ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని మందకృష్ణ మాదిగ నీరు గారుస్తున్నారని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫిబ్రవరి 2న ఉస్మానియా యూనివర్సిటీలో జరిగే మాదిగ విద్యార్థి యువగర్జన సభ పోస్టర్ను ఓయూ ఆర్ట్స్ కాలేజీ వద్ద ఆయన ఆవిష్కరించారు. వర్గీకరణ అమలు చేస్తామని అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ సీఎం ప్రకటించిన విషయాన్ని ఆయన గుర్తుకు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేయటం మందకృష్ణ మాదిగ బీజేపీ నేతలకు ఇష్టం లేదన్నారు. వర్గీకరణ ప్రక్రియ ప్రారంభించిన ప్రభుత్వంపై 1,00,000 డప్పులు 1000 గొంతుకల కార్యక్రమం ఎందుకని పిడమర్తి ప్రశ్నించారు. వర్గీకరణ చేయని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మందకృష్ణ ఒక్క పత్రికా ప్రకటన చేయలేదని చెప్పారు.
కులమైన మాదిగలకు 12% రిజర్వేషన్ రావాలని, జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని ఫిబ్రవరి 2వ తారీఖున ఓయూలో జరిగే మాదిగ విద్యార్థి యువ గర్జనను జయప్రదం చేయాలని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు, యువకులకు, ప్రజా సంఘాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండో వైపున మందకృష్ణ మాదిగ 7% డిమాండ్తో ట్రాఫిక్లో ఉద్యమం చేస్తా ఉన్నాడు. మందకృష్ణ మాదిగకు దమ్ముంటే, ధైర్యం ఉంటే వివేక్ పెట్టినట్టుగా మరి మాదిగ సింహ గర్జనని డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని గ్రౌండ్లో పెట్టి మాదిగల సత్తా చూపించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ట్రాఫిక్లో ఉద్యమం పెట్టి మాదిగల